మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
అయితే నేను కొన్ని వీడియోస్లో చూశాను, షుగర్ తగ్గాలి అనుకుంటే, తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు మామిడాకులు యూజ్ చేయడం వల్ల షుగర్ తగ్గిపోతుంది అనేసి. సో అది ఎంతవరకు యూజ్ అవుతుంది అంటారు?
మామిడాకుల గురించి అయితే నేను ఎగ్జాక్ట్గా కమెంట్ చేయను, కానీ ఒక వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు మీరు మామిడి ఆకులు అన్నారు కాబట్టి నాకు ఒక ఫ్రూట్ గుర్తొచ్చింది. అదేంది అంటే అది ఆరెంజ్.
ఆరెంజ్.
ఆరెంజ్ ఉంటుంది కదా, ఇప్పుడు చాలామందికి ఏం డౌట్ ఉంటుంది, నేను ఆరెంజ్ తినొచ్చా లేదా అనేసి డౌట్ ఉంటుంది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి.
అవును అవును అవును
అయితే స్పెషల్లీ దాని స్కిన్ ఉంటుంది కదా, దాని స్కిన్ ఏమో చాలా బెనిఫిషియల్ ఉంటుంది మనకు షుగర్ వ్యాధి ఉంటే. షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. మనం షుగర్ పూర్తిగా తగ్గిస్తాం హోమియోపతి మెడిసిన్స్ తోటి.
అవును అవును
అయితే ఎవరైతే పేషెంట్స్ వస్తారు కదా, వాళ్ళ రిపోర్ట్స్ని బట్టి పేషెంట్ని బట్టి మనం చాలామందికి ఈ హోమ్ రెమెడీ కూడా చెప్తాం. ఈ హోమ్ రెమెడీ ఏంటంటే ఆరెంజ్ పీల్ చేసుకుంటాం కదా మనం, దాని పొట్టు మనం ఏం చేస్తాం, పడేస్తాం.
అవును.
కానీ చాలామందికి ఒకటి తెలుసు, అది స్కిన్ కోసం మంచిదనేసి
సున్నిపిండి, ఆరెంజ్ పీల్ పౌడర్.
ఆరే అది కలిపేసి పెట్టుకుంటారు.
అవును అవును.
కానీ చాలామందికి ఏం తెలియదు అంటే దీంట్లో ఏమేం ప్రాపర్టీలు ఉంటాయంటే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. దాంతోపాటు షుగర్ వ్యాధి పేషెంట్లకు ఇది చాలా బెనిఫిషియల్ ఉంటుంది. ఎందుకంటే ఇది బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఎట్లా, దీంట్లో విటమిన్ సి ఉంటుంది, రైబోఫ్లేవిన్ ఉంటుంది, బీ సిక్స్ ఉంటుంది, మళ్ళీ దాంతోపాటు సెల్యులోజ్, హెమిసెల్యులోజ్ చాలా ఎక్కువ ఉంటాయి. అయితే ఇది ఏం చేస్తాయంటే షుగర్ ఏదైతే బాడీ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కదా, అది చేయకుండా జర హెల్ప్ చేస్తుంది, గట్ హెల్త్ని మంచిగా చేయడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఏం చేయాలంటే ఈ ఆరెంజ్ పీల్ తీసుకోవాలి, పడేసేయొద్దు. మీరు దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోండి, లేకపోతే దంచుకోండి. మళ్ళీ దాని తర్వాత మీరు ఒక బాయిలింగ్ వాటర్ని బాయిల్ చేసుకోండి. వాటర్ని బాయిల్ చేసుకొని దాంట్లో మనకు గ్రీన్ టీ బ్యాగ్లు అయితే దొరుకుతాయి, అట్లనే గ్రీన్ టీ పౌడర్ కూడా దొరుకుతుంది.
అవును.
గ్రీన్ టీ పౌడర్ ప్రిఫర్ చేయండి మీరు. గ్రీన్ టీ పౌడర్ ఒక చెంచా యాడ్ చేసుకోండి దాంట్లో. అండ్ ఈ పీల్ ఉంది కదా మొత్తం దాంట్లో యాడ్ చేసుకోండి దీని పొట్టు.
అది కూడా.
అయితే అది బాయిల్ చేయడం వల్ల ఏమవుతుంది, ఏదైతే మీరు దంచిండ్రో, ఏదైతే మీరు చిన్న పీసులు కట్ చేసుకున్నారో దీంట్లో ఉన్న ప్రాపర్టీలు దాంట్లో అన్నీ వస్తాయి.
వస్తాయి. అవును.
వచ్చినాక ఇది ఫిల్టర్ చేసుకోండి. ఇది మీరు ఏం రెడీ చేసుకున్నారు, Orange peel tea. Orange peel tea.
Orange peel tea
అయితే ఇది డైలీ మీరు ఈవినింగ్ టైం కన్జ్యూమ్ చేయండి.
daily some tea ఎలా కన్జ్యూమ్ చేస్తామో అలానే
Daily evening time consume చేయండి, అలానే కన్జ్యూమ్ చేయండి. మీరు టీ తాగే బదులు ఇది హెల్దీ ఉంటుంది చాలా.
అవును.
ఇది కన్జ్యూమ్ చేయడం వల్ల ఈ అన్ని ప్రాపర్టీస్ మీ బాడీలో పోతాయి. చాలామంది పేషెంట్స్కి కూడా చెప్తాము అండ్ హెల్ప్ఫుల్ కూడా అయింది చాలామందిలో. సో మీరు కూడా ట్రై చేయవచ్చు.
అయితే జనరల్గా ఇప్పుడు మీరు చెప్పిన రెమెడీ ఏ స్టేజ్లో ఉన్నా కానీ షుగర్ కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా?
ఇప్పుడు ఏ స్టేజ్లో అంటే ఇప్పుడు కొందరు పేషెంట్స్కి ఇన్సులిన్ డిపెండెంట్ అయిపోతారు వాళ్ళు.
అవును.
అంటే యాక్చువల్లీ ఏదైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు maximum type two diabetic patients ఉంటారు.
ఉమ్.
కానీ ఏమైపోతుంది, over a period of time వాళ్ళ డోజులు పెరిగి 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 వాళ్ళు ఇన్సులిన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు.
అవును.
అంటే వీ వీళ్ళకు ఉండే షుగర్ వ్యాధి ఇన్సులిన్ నాన్ డిపెండెంట్ డయాబెటీస్.
ఉమ్.
కానీ వీళ్ళు దీన్ని ఇన్సులిన్ బయటికి వెళ్ళి తీసుకొని దేనికి కన్వర్ట్ చేసేస్తారు, ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్కి కన్వర్ట్ చేసేస్తారు.
ఉమ్.
అయితే ఇటువంటి పేషెంట్స్లో మనం ట్రీట్మెంట్ ఇస్తాం కదా, మెల్లిమెల్లిగా డోజులు తగ్గిస్తామన్నమాట.
అవును.
ఇంగ్లీష్ మందులు do doses తగ్గించేసి మొత్తానికి బంద్ చేసి ఈ patient H B A one C, fasting, post lunch ఇవన్నీ నార్మల్కి వచ్చేలాగా చేస్తాం.
ఉమ్.
ఇటువంటి కేసెస్లో కూడా నేను ఆరెంజ్ పీల్ టీ అడ్వైస్ చేశాను వాళ్ళకు.
ఉమ్.
వాళ్ళలో కూడా నాకు మంచి రిజల్ట్స్ కనిపించినాయి అన్నమాట. అయితే ఏ స్టేజ్లో ఉన్నా సరే
సో మెడిసిన్స్ తీసుకుంటూ మళ్ళీ ఈ టీ కూడా కన్జ్యూమ్ చేయొచ్చు అంటారు.
మెడిసిన్స్ తీసుకుంటూ కూడా ఈ టీ తీసుకొని మనము మంచిగా డయాబెటీస్ని కంట్రోల్లో కూడా తీసుకొని రావచ్చు.
ఉమ్.
ఒకవేళ మెడిసిన్స్ హోమియోపతి మెడిసిన్స్ ఉంటే పూర్తిగా రివర్స్ కూడా చేసుకోవచ్చు, పూర్తిగా తగ్గించుకోవచ్చు కూడా.
ఉమ్. ఎస్, హోమియోపతిలో ఆ, ఈ డయాబెటిక్ అనేది పూర్తిగా రివర్స్ చేయొచ్చు అంటారా?
హోమియోపతి మెడిసిన్ ఎటువంటి మెడిసిన్ అంటే మనం మనిషికి ట్రీట్మెంట్ చేస్తాం, రోగానికి ట్రీట్మెంట్ చేయం.
ఉమ్.
అంటే దాని అర్థం ఏంది, ఇప్పుడు మనం ఉన్నాం, మీరున్నారు, నేనున్నాను, మీకు షుగర్ వ్యాధి ఉంది, నాకు షుగర్ వ్యాధి ఉందనుకోండి, మన ఇద్దరికి ఒకటే మందు ఉండదు.
ఉమ్.
మీకు వేరే మందు ఉంటుంది, నాకు వేరే మందు ఉంటుంది. ఎందుకు? ఇప్పుడు మన ఇద్దరు ప్రకృతి వేరే ఉంటుంది.
అవును.
సో ప్రకృతిని బట్టి మందు చేంజ్ అవుతుంది. మీకున్న స్ట్రెస్ వేరే ఉంటుంది, నాకున్న స్ట్రెస్ వేరే ఉంటుంది.
అవును.
దాన్ని బట్టి కూడా మందులు చేంజ్ అవుతాయి. మళ్ళీ దాంతోపాటు మీ స్లీప్ ప్యాటర్న్ వేరే ఉంటుంది, నా స్లీప్ ప్యాటర్న్ వేరే ఉంటుంది.
అవును.
దాన్ని బట్టి కూడా మందు చేంజ్ అవుతుంది. అంతెందుకు, ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం కలలు ఏమొస్తాయి అవి కూడా అడుగుతాం. ఒక పేషెంట్ ఏం చెప్తాడు, అరే నాకు పడుకున్నప్పుడు నేను బిల్డింగ్లు కట్టేటట్టు కల వస్తుంది అంటాడు.
ఉమ్. ఉమ్.
ఆయన మందు మళ్ళీ చేంజ్ అవుతుంది. కొందరు ఏమంటారు, నాకు పడుకున్నప్పుడు పాములు వస్తాయి నా కళ్ళల్లో అంటారు. వాళ్ళకు వేరే మందు ఉంటుంది. కొందరు పడుకున్నప్పుడు వాళ్ళకు బల్లీలు కనిపిస్తాయి, కొందరికి టైగర్ కనిపిస్తుంది, వాళ్ళకు కూడా మందు చేంజ్ అవుతుంది.
ఉమ్.
ఎందుకు చేంజ్ అవుతుంది అంటే మన బాడీలో ఏ ఫంక్షన్ అయినా దానికి ఒక రీజన్ ఉంటుంది.
ఉమ్.
అండ్ ప్రతి బాడీ ఫంక్షన్స్ మైనర్ లెవెల్ అంటే సెల్యులార్ లెవెల్ కానీ మైండ్ లెవెల్ మీద కానీ డిఫరెంట్ ఉంటాయి.
అవును.
సో దాన్ని బట్టి మనం మెడిసిన్ ఇస్తాం. అందుకే ఏమవుతుందంటే వ్యాధి రిలీఫ్ కాదు. రిలీఫ్ అంటే ఏంది?
ఉమ్.
ఇప్పుడు ఉంది వ్యాధి, ఇప్పుడు మోకాలు నొప్పులు ఉన్నాయి, మనం గోళీ వేసుకున్నాం, ఏమవుతుంది?
అవును.
మోకాలు నొప్పులు తగ్గుతాయి. మళ్ళీ నాలుగు గంటలే దాని గోళీ ఎఫెక్ట్ ఉంటుంది, మళ్ళీ మోకాలు నొప్పులు వస్తాయి.
అవును అవును.
అట్లనే ఇప్పుడు షుగర్ వ్యాధి ఉన్నోడు ఏం చేస్తాడు? గోళీ వేసుకుంటాడు, షుగర్ లెవెల్ నార్మల్కి వస్తుంది, గోళీ ఎఫెక్ట్ అయిపోగానే ఏమవుతుంది?
ఉమ్.
మళ్ళీ పెరుగుతుంది.
ఉమ్. అవును.
కానీ ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ మనకు రిలీఫ్ కూడా వస్తుంది, వ్యాధి కూడా పోతుంది.
ఉమ్.
అంటే ఒక సర్టన్ టైం తర్వాత ఆ వ్యాధి మొత్తం వెళ్ళిపోతుంది బాడీ బయటికి.
ఉమ్. రైట్ అండి, thank you.